బైబిల్ ఒక సుదీర్ఘమైన బెదురు పుట్టించే గ్రంథమని మనకు తెలుసు. అయితే అదంతా మనల్ని యేసు దగ్గరకు నడిపించే ఒకే ఒక ఏకరూపక గాథ అని మనం నమ్ముతాం. కాబట్టి మీకై మీరు స్వంతగా దానిని ఏ విధంగా చదవాలో నేర్చుకోవడానికి సహాయం చేయాలని కోరుతున్నాం. ఈ వాక్య పఠనానుభవం అనేది మొదటగా బైబిల్ గాథనంతటినీ పదహారు అధ్యాయాలుగా విభజించి రచించిన ఒక వాచిక ప్రణాళిక. బైబిల్ గాథ అంతా ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోవడానికి దానిలో కొన్ని గ్రంథాలను అటూ ఇటూ మార్చాం. తద్వారా ఒక్కొక్క గ్రంథం మొత్తం గాథకు ఏ విధంగా సరిపోతుందో తెలుస్తుంది. ఈ లోకం సృష్టించబడినప్పటి నుండి ప్రారంభిద్దాం. మానవాళి పతనమైంది. తరువాత దేవుడు అబ్రహాముకు అతని సంతానమైన ఇశ్రాయేలుకు కొన్ని నిబంధనా వాగ్దానాలు చేశాడు. ఆ తరువాత దేవుడు ఇశ్రాయేలును ఐగుప్తు దాస్యం నుండి విడుదల చేశాడు. అక్కడి నుండి వారి నిర్గమన ప్రయాణంలో సీనాయి కొండ దగ్గర దేవుడు వారితో ఒక నిబంధన చేశాడు. అక్కడి నుండి దేవుడు ఇశ్రాయేలును అరణ్యంలో నడిపించి వారిని వాగ్దాన దేశంలో ప్రవేశపెట్టాడు. అక్కడ ఇశ్రాయేలు ఒక రాజ్యంగా అభివృద్ధి చెందిన తరువాత నిబంధనను అతిక్రమించింది. దాని ఫలితంగా ఇశ్రాయేలు రాజ్యం పడుతూ లేస్తూ కొనసాగింది. అది చివరికి ఇశ్రాయేలు ప్రజలు అన్యరాజుల చెరలోకి వెళ్లడానికి దారితీసింది. ఇక్కడ గాథలో కొంత విరామం కనిపిస్తుంది. మీరు పద్యరూపంలో ఇశ్రాయేలు చెరలోకి వెళ్లకముందు ఉన్న ప్రవక్తలు రాసిన రచనలు, ఈ గాథను ప్రతిబింబించే జ్ఞాన సాహిత్య గ్రంథాలను చదువుతారు. తరువాత గాథ మళ్లీ ముందుకు కదులుతుంది. ఇశ్రాయేలీయుల చెరకాలంలో జీవించిన ప్రవక్తల రచనలు చదువుతాం. ఆ వెంటనే ఇశ్రాయేలీయులు చెర నుండి తిరిగి వచ్చిన తరువాత జీవించిన ప్రవక్తల రచనలు చదువుతాం. దినవృత్తాంతాల గ్రంథంతో మనం పాత నిబంధన చదవడం ముగిస్తాం. ఇది ఇప్పటివరకు జరిగిన గాథ సారాంశం. అది అంతా యేసువైపు చూపిస్తుంది. చివరికి మనం యేసు దగ్గరికి, దేవుని రాజ్యం గురించి ఆయన చేసిన ప్రకటన దగ్గరికి వస్తాం. దాని వెంబడే యేసు రాజ్యానికి చెందిన విశ్వాసులకు అపోస్తులు రాసిన ఉత్తరాలు ఉన్నాయి. అంతిమంగా ఈ బైబిల్ గాథ అంతా ప్రకటన గ్రంథంలో ముగుస్తుంది. అది యేసు తిరిగి రావడం, ఈ సమస్త సృష్టిని స్వస్థపరచడం గురించిన ఒక గొప్ప వర్ణన. ఈ పదహారు అధ్యాయాలను పూర్తి చేయడానికి వాటిలోని కొన్ని పఠన సమావేశాలు ఉంటాయి. వాటిలో కొన్ని తక్కువ, మరికొన్ని ఎక్కువ సమయం తీసుకుంటాయి. కానీ ప్రతిరోజూ మీరు ఒక్కొక్క సమావేశానికి పదిహేను నుండి ఇరవై నిమిషాలు వెచ్చించగలిగితే బైబిలంతటినీ చదవడం ఒక సంవత్సరంలోపు పూర్తి చేయగలుగుతారు. ఈ వివరణాత్మక చిత్రం సహాయం తీసుకున్నప్పటికీ బైబిలులోని కొన్ని గ్రంథాలు నిజంగా గందరగోళంగా అనిపిస్తాయి. వాటిలో మీరు తేలికగా అయోమయానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఒక్కొక్క గ్రంథం చదవడం మొదలుపెట్టినప్పుడు ఆ గ్రంథ నిర్మాణం, దాని సారాంశం వివరించే ఒక చిన్న వీడియో ద్వారా చూడగలుగుతారు. మీరు చదువుతున్నప్పుడు ఎలాంటి అంశాలపై మీ దృష్టిని ఉంచాలి అనే విషయంలో మేము కొన్ని సూచనలు ఇస్తాం. అయితే బైబిల్లోని ప్రతి పుస్తకం దాని మొత్తం గాథలో పాత్ర కలిగి ఉంటుంది అని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ పఠన ప్రణాళికలో కొన్ని ప్రత్యేకమైన స్థలాల్లో కొన్ని అంశప్రధాన వీడియోలు ఉంటాయి. అవి మీరు ఈ సమయంలో చదువుతున్న బైబిలు భాగం దాని ప్రధాన గాథకు ఏ విధంగా సరిపోతుంది అన్న సంగతి మీకు వివరిస్తాయి. చివరిగా ప్రతిరోజూ మీ పఠన సమావేశంలో ఒక కీర్తన చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే బైబిల్ చదవడం కేవలం జ్ఞానార్జన సంబంధమైన ఒక అనుభవం కాదు, అది ఆధ్యాత్మికం కూడా. కాబట్టి కీర్తనల గ్రంథం ప్రతిరోజూ చదువుతూ దేవునికి ప్రార్థించే ఒక అలవాటులోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఆ విధంగా చదివితే మీరు ఒక్క సంవత్సరంలో కీర్తనల గ్రంథం అంతా కనీసం రెండున్నర సార్లు చదవడం పూర్తి చేయగలుగుతారు. ఈ వాక్యపఠన అనుభవం మీరు ఇంతవరకు బైబిల్ చదివిన దానికంటే మరింత గ్రహింపుతో అర్థం చేసుకోవడానికి సహాయం చేస్తుందని, తద్వారా మానవాళికి యేసును కనపరిచే ఈ ప్రాచీన గ్రంథంలోని జ్ఞానాన్ని మీకై మీరు గమనించగలుగుతారని మా ఆశ.